నమస్కారం. 500కే గ్యాస్ సిలిండర్ పథకానికి సంబంధించినటువంటి పలు సందేహాలపైన పౌర సరఫరాల శాఖ స్పష్టతను ఇచ్చిందని, ఇందులో ఆడవారితో పాటు మగవారిపై గ్యాస్ కనెక్షన్లు ఉన్న వారిని కూడా అర్హులుగా గుర్తించడం జరుగుతుంది అని చెప్పేసి ఈరోజు ప్రముఖ దినపత్రికలో ప్రధానంగా ఒక ఆర్టికల్ రావడం అనేది జరిగింది. అందులో పేర్కొన్నటువంటి వివరాలను ఈరోజు మీకు అందిస్తాను. 500కే గ్యాస్ సిలిండర్ పంపిణీ పథకంపై ఉన్నటువంటి సందేహాలకు పౌర సరఫరాల శాఖ స్పష్టతను ఇచ్చిందని ఇందులో పేర్కొన్నారు. మహిళల పేరుపైనే కాకుండా కుటుంబ సభ్యుల్లో ఎవరి పేరుపై గ్యాస్ కనెక్షన్ ఉన్నా వారిని లబ్ధిదారులుగా గుర్తించడం జరుగుతుందని కూడా ఇందులో పేర్కొన్నారు. అయితే గ్యాస్ కనెక్షన్ ఎవరి పేరుపై ఉందో ఆ వ్యక్తి పేరు తప్పనిసరిగా రేషన్ కార్డులో ఉండాలని అందులో పేర్కొనడం అనేది జరిగింది. cm revanth reddy ఆదేశాల మేరకు పౌర సరఫరాల శాఖ ఏర్పాట్లు చేస్తుంది. ఈ మేరకు 2-3 రోజుల్లో మార్గదర్శకాలను రూపొందించనున్నట్లు కూడా తెలుస్తుంది. ఇక తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా 90 లక్షల రేషన్ కార్డులు ఉండగా ఇందులో నుంచి 64 లక్షల మందికి గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయని అందులో పేర్కొన్నారు. ఈ 64 లక్షల మందిలోంచి కేవలం 58 లక్షల మంది మాత్రమే ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నారని పేర్కొనడం అనేది జరిగింది. ఈ 58 లక్షల మందిలో నుంచి ఇక్కడ 40 లక్షల మందిని ప్రభుత్వం ఈ గ్యాస్ కు సంబంధించినటువంటి సబ్సిడీ కోసం ఎంపిక చేసినట్లు ఇందులో పేర్కొనడం అనేది జరిగింది. ఇక తర్వాత ఎంపికైన వారిలో మహిళలతో పాటుగా గ్యాస్ కనెక్షన్ ఉన్న పురుషులు కూడా ఉన్నట్లు పౌర సరఫరాల శాఖ తెలియజేసింది. లబ్ధిదారుల ఎంపిక అనేది రేషన్ కార్డు మరియు ప్రజాపాలన దరఖాస్తు, యాక్టివ్ గ్యాస్ కనెక్షన్ ఆధారంగానే జరిగిందని ఇందులో పేర్కొన్నారు. ప్రజాపాలనలో దరఖాస్తు చేసుకున్నటువంటి కొన్ని దరఖాస్తులు రిజెక్ట్ అయ్యాయి. దీనిపైన పౌర సరఫరాల శాఖ విచారణ చేసింది. ఈ విచారణలో తేలింది ఏంటి అంటే రేషన్ కార్డులు లేని వారు, చనిపోయిన వారి పేరు పైన ఉన్నటువంటి గ్యాస్ కనెక్షన్లు వాడుతున్నటువంటి వారు, ఇతరుల దగ్గర గ్యాస్ కొని వాడుతున్నటువంటి వారు, గ్యాస్ కనెక్షన్ ను ట్రాన్స్ఫర్ చేసుకున్నటువంటి వారు ఉన్నట్టుగా పౌర సరఫరాల శాఖ గుర్తించడం అనేది జరిగింది. ప్రజాపాలన దరఖాస్తులో రాసిన కస్టమర్ ఐడి, వినియోగదారుల ఐడితో గ్యాస్ కంపెనీల వద్ద వివరాలు టాలీ కాకపోవడం వల్ల, నెంబర్ మ్యాచింగ్ జరగకపోవడం వల్ల చాలా మంది దరఖాస్తులు రిజెక్ట్ అయినట్లుగా గుర్తించడం అనేది జరిగింది. ఇలాంటి వారికి మరో అవకాశం కల్పించాలని ప్రభుత్వం నిర్ణయించినట్టుగా అందులో పేర్కొన్నారు. ప్రజాపాలనలో దరఖాస్తు చేసి ఉన్నందున గ్యాస్ కనెక్షన్ వివరాలు, ఆధార్ కార్డు వివరాలు, రేషన్ కార్డు వివరాలు మరోసారి ఇక్కడ గ్రామీణ ప్రాంతాల వారు అయితే మాత్రము ఎండిఓ ఆఫీస్ మరియు ఎంఆర్ఓ ఆఫీసులలో, ఇక్కడ పట్టణ ప్రాంతాల వారు అయితే మాత్రము మున్సిపల్ కార్యాలయంలో దరఖాస్తులను తీసుకునే ఏర్పాట్లు చేస్తున్నట్లు కూడా ఈ వార్తలో పేర్కొనడం అనేది జరిగింది. ఈ ప్రక్రియను నిర్వహించడానికి కొన్ని మార్గదర్శకాలు కూడా రూపొందించాల్సి ఉంటుందని ఇందులో పేర్కొన్నారు. 2-3 రోజుల్లో ప్రభుత్వం మార్గదర్శకాలు రూపొందిస్తుంది అని, ఆ తర్వాత దరఖాస్తులను స్వీకరించి ఇక్కడ రిజెక్ట్ అయినటువంటి వారిలో కొందరికి ఇక్కడ అర్హులుగా గుర్తించి ఈ 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్లను అందించడం జరుగుతుందని ఈ కథనంలో పేర్కొనడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఈ ప్రభుత్వ సంక్షేమ పథకాలకు సంబంధించి ఎలాంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా కానీ ఆ అప్డేట్ ను ఉన్నది ఉన్నట్టుగా మీకు అందజేయడం అనేది జరుగుతుంది. ఈ వివరాలు మీకు వెంటనే తెలియాలి అంటే Antharnetra ఛానల్ ను తప్పకుండా ఆదరించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.